ఎస్సీ వర్గీకరణపై andhrapradesh ప్రభుత్వం నియమించిన రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ను రద్దు చేయాలని పశ్చిమ గోదావరి జిల్లా మాల న్యాయ పోరాట సమితి డిమాండ్ చేసింది. కమిషన్ రద్దు కోరుతూ నర్సాపురం సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి ఆర్డీఓ దాసిరాజుకు వినతి పత్రం అందించారు. అనంతరం సమితి జిల్లా కన్వీనర్ సోడా దాసి శ్రీధర్ మాట్లాడుతూ రాష్ట్రాన్ని యూనిట్ గా తీసుకోకుండా జిల్లాను యూనిట్ గా తీసుకొని ఎస్సీ జనాభా లెక్కలు చేయటం సరికాదన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇంకా రెండు వేల ఇరవై ఒకటి జనాభా లెక్కలు చేపట్టకుండా ఒక పక్క ఈడబ్ల్యూఎస్ తో ఉద్యోగాలలో ఎస్సీ బీసీ సోదరులకు అన్యాయం జరుగుతుందన్నారు. ఇప్పుడు క్రిమిలేయర్ ముసుగులో ఎస్సీ రిజర్వేషన్ తగ్గించే ప్రయత్నం చేస్తుందంటూ మండిపడ్డారు.
ఎస్సీ వర్గీకరణ వెంటనే, ఎస్సీ వర్గీకరణ వెంటనే. We want justice. We want justice.
ఎస్సీ వర్గాన్ని నియమించిన కమిషన్ వెంటనే, ఎస్సీ వర్గపై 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 నియమించిన కమిషన్ వెంటనే. నర్సాపురం మాల న్యాయ పోరాట సమితి ఆధ్వర్యంలో ఈరోజు ఎస్సీ వర్గీకరణని పై వేసినటువంటి ఏకసభ్య కమిషన్ రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ, ఎందుకంటే రాజీవ్ రంజన్ కమిషన్ మిషన్ని జిల్లాని యూనిట్ తీసుకుని జిల్లా వారీగా అభిప్రాయం సేకరించాలని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది సుప్రీంకోర్టు తీర్పుకు కానీ రాజ్యాంగ స్ఫూర్తికి కానీ రిజర్వేషన్ల స్ఫూర్తిగా పూర్తిగా విరుద్ధమైనటువంటి ప్రక్రియ. ఎందుకంటే జిల్లాని యూనిట్ తీసుకుంటాం అనేటువంటిది అసలు రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమైనటువంటి ప్రక్రియ. ఈ జిల్లాను యూనిట్గా తీసుకోవాలనేది ఏకసభ్య కమిషన్ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ కమిషన్ని వెంటనే రద్దు చేయాలని మేము కోరుతున్నాం. ఎందుకంటే వీళ్ళకి కావాల్సినటువంటి డేటా అంతా కూడా రెండు వేల ఇరవై ఒకటి జనాభా లెక్కలు జరగాలి, జరగలేదు. రెండు వేల పదకొండులో జరిగినటువంటి జనాభా లెక్కలే ఉన్నాయి. పద్నాలుగు సంవత్సరాలు అయింది జనాభా లెక్కలు. ప్రతి పది సంవత్సరాలకి జనాభా లెక్కలు జరగాలి. ఏ విధమైనటువంటి కుల ఆధారమైనటువంటి డేటా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర లేకపోయినప్పటికీ కూడా ఒక కుట్రకూనితంతో ఎస్సీలని మాలలను అణచివేయాలనేటువంటి దృష్టితోటి ఇది వర్గీకరణ అనేటువంటి అంశాన్ని తెర మీద తీసుకురావడం జరిగింది. ఇంతకుముందు రెండు వేల నాలుగులో ఐదు ధర్మాసనం కొట్టివేసినటువంటి ఈ సుప్రీంకోర్టు ధర్మాసనం కొట్టివేసినటువంటి అంశాన్ని మళ్ళీ కుట్రపూరితంగా మళ్ళీ దీన్ని తీసుకుని వచ్చి.